అందరికీ నమస్కారం అండి ఇవాళ కొల్లేరు సమస్య గురించి ఎలక్షన్లో కూడా చెప్పాము ఇప్పుడు కొల్లేరు సమస్య గురించి హైకోర్టు ఆర్డర్ రావడం వల్ల కొల్లేరు అధికారులంతా కూడా కొంచెం దాన్ని కొట్టడం జరుగుతుంది నేను సెంట్రల్ మినిస్టర్ గారిని కూడా కలిశాను కలిసి అలాగే హైకోర్టులో మన లాయరింగ్ కూడా పెడదామని మన అంతా కూడా ఢిల్లీలో డిస్కషన్ చేసాము కొల్లేరు గ్రామ అక్కడ ఉండే ప్రజలు కూడా వచ్చారు నాయకులు వచ్చి ఎలా ఎలా చేయాలని అంతా కూడా మాట్లాడాము మాట్లాడినాక అప్పీల్కి వేస్తే బాగుంటుందని అనుకున్నాము అప్పల్కి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది గవర్నమెంట్ తరపునే పిటిషన్ మళ్ళీ వేయాలని అనుకుంటున్నాము అదే రకంగా లోకేష్ గారు ఢిల్లీ వచ్చినప్పుడు మాట్లాడాము మాట్లాడితే అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా టైం ఇచ్చి ఈ కొల్లేరు సమస్యని తీరుదామని ఇరవై తారీఖు రమ్మన్నారు సార్ ఇన్ అవర్ కాన్స్టెన్సీ వేర్ హ్యావింగ్ ఎ కొల్లేరు లేక్ వేర్ ఆల్మోస్ట్ three lakh people around the kolleru lake lives from long time because of the kolleru lake has been the bird century where birds comes there from different countries and lives there today in the supreme court under because of the supreme court they are defending the borders of the kolleru lake where there is lot of farmers lands and individual lands which is almost 14 acres plus 7 acres which is 22 23000 acres which has been taken over the supreme court which is in this kolleru lake we have asked requested every time in the courts of uh, supreme court that to see that the individual farmers land should be not included in the kolleru region but it is not taken care sir today our cm chandrao also and pawan kalyanga also has taken incentive to solve the issue of cholera lake which is there from last 20 years now where 4 lakh people are suffering from last 20 years till today they don't know that they'll be living there or they'll be moving from there because of this cholera issue but i have requested forest minister also

ఇవాళ మన అందరి కొల్లేరు ప్రజలందరికీ కూడా కొంచెం ఇసులుబాటు వచ్చింది మనం అనుకున్నట్లే సుప్రీంకోర్టు మన కష్టాలు కూడా వినడానికి సుప్రీంకోర్టు ఒప్పుకునింది ఇవాళ మళ్ళీ ఈ కేసు అయిపోయింది అనుకునే కేసుని మళ్ళీ మొదటికి తీసుకొని వచ్చాం ఇవాళ నుంచి కేసుని మళ్ళీ ఒక లైన్లో పెట్టి కరెక్ట్గా సిస్టంలో తీసుకొని వెళ్ళేట్లు ప్లాన్ చేస్తున్నాం శాశ్వత పరిష్కారం గురించి ప్రయత్నం చేస్తాం వచ్చే రోజుల్లో ఇంకా మంచి మీకు జరిగే విషయాలన్నీ కూడా మీకు చెప్తాం